Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. కామారెడ్డి జిల్లాలో ప్రైవేట్ స్కూళ్ల ఫీజుల దోపిడీపై టీజీవీపీ ఆగ్రహం వ్యక్తం చేసింది. స్కూల్లో బుక్స్లు, డ్రెస్సుల పేరుతో నిబంధనలకు విరుద్ధంగా వసూలు కొనసాగుతుందని నేతలు విమర్శించారు. ఈ నేపథ్యంలో డీఈఓ చర్యలు తీసుకోవాలని టీజీవీపీ నేతలు డిమాండ్ చేశారు. జిల్లా అధ్యక్షుడు అల్లూరి ముదిరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించిన టీజీవీపీ కార్యకర్తల సమావేశంలో భవిష్యత్ కార్యాచరణపై చర్చ జరిగింది. కామారెడ్డి జిల్లాలోని టీజీవీపీ నేతలు, డివిజన్, మండల అధ్యక్షులు సమావేశంలో పాల్గొన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల దోపిడీని నిరోధించేందుకు నిరసనలు ముమ్మరం చేయాలని నిర్ణయం తీసుకున్నారు.
ఈరోజు టీజీవీపీ ముఖ్య కార్యకర్తల సమావేశము, అదేవిధంగా ఆ డివిజన్ నుంచి వచ్చిన నాయకులకు, ఆ మండలం నుంచి వచ్చిన నాయకులకు నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా మేము టీజీవీపీ భవిష్యత్ కార్యాలయంలో పనులు కూడా మా టీజీవీపీ నుండి చేస్తామని మాట్లాడుతున్నాము. ప్రతి ఒక్క దేనిపైన సరే, స్కూళ్ళ పైన కావచ్చు, కాలేజీల, ప్రైవేట్ స్కూల్, కాలేజీల, ప్రైవేట్ స్కూళ్ళ పైన మా టీజీవీపీ కొట్లాడడానికి సిద్ధమే, దేనికైనా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ సమావేశం విజయం చేసేందుకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా నా పేరు అల్లూరి ముదిరాజ్, టీజీవీపీ కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్. అదేవిధంగా మేము టీజీవీపీ భవిష్యత్ కార్యాలయంలో చెప్తున్నాము ఏంటంటే, భవిష్యత్తులో మా టీజీవీపీ ప్రతి ఒక్క కాలేజీలో ఖచ్చితంగా, స్కూల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో కావచ్చు, ఎక్కడైనా సరే మేము ఖచ్చితంగా మా టీజీవీపీ ముందుండి పోరాడుతామని మాట్లాడుతున్నాము.